Hello everyone, welcome to VR EDUCREATORS. మనం ఈరోజు పాలిటీలో భాగంగా కేంద్ర రాష్ట్ర సంబంధాలనే ఒక కొత్త టాపిక్ని నేర్చుకుందాం. సో ఈ కేంద్ర రాష్ట్ర సంబంధాలు, స్టేట్ సెంట్రల్ రిలేషన్స్లో భాగంగా మనం ముఖ్యంగా కేంద్ర రాష్ట్రాల మధ్య శాసనపర సంబంధాలు, అదేవిధంగా పరిపాలనాపర సంబంధాలు, అదేవిధంగా ఆర్థికపర సంబంధాలు, ఈ మూడు రకాల సంబంధాల గురించి నేర్చుకుందాం. వీటితో పాటు మనకు కేంద్ర రాష్ట్ర సంబంధాలపై అధ్యయనం చేయడం కోసం, సమస్యల పరిష్కారం కోసం కొన్ని రకాల కమిటీలు, కమిషన్లు కూడా ఉంటాయి. ఆ కమిషన్లు ఏంటివి అండ్ ఆ కమిషన్లు చేసిన సిఫార్సులు ఏంటివో కూడా మనం నేర్చుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, మొదటి పరిపాలన సంస్కరణల సంఘం, అదేవిధంగా మొదలియార్ కమిటీ, అదేవిధంగా రాజమన్నార్ కమిషన్, అదేవిధంగా మనకి మదన్ మోహన్ పూంచి కమిషన్, ఇలా కమిషన్స్ ఉంటాయి. వాటి గురించి ఇన్ డీటెయిల్గా నేర్చుకుందాం. ఓకేనా అండి? సో మనం ముందుగా ఈ కేంద్ర రాష్ట్ర సంబంధాల్లో భాగంగా ఈ రోజు శాసనపర సంబంధాలు ఏవైతే ఉంటాయో అవి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో మన భారతదేశం అనేది సమాఖ్య వ్యవస్థ కలిగినటువంటి దేశం. ఏంటండి? సమాఖ్య వ్యవస్థ కలిగినటువంటి దేశం, ఫెడరల్ సిస్టమ్ కలిగినటువంటి దేశం. ఈ ఫెడరల్ అనే పదం ఫోడస్ అనే లాటిన్ భాష నుండి వచ్చింది. ఏంటండి? ఫోడస్ అనే లాటిన్ భాష నుంచి. ఫోడస్ అనగా ఒప్పందం. అంటే ఒప్పందం ద్వారా ఏర్పడినటువంటి దేశాలను సమాఖ్య దేశాలు అంటారు. సో ఈ సమాఖ్య దేశాలలో కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల విభజన జరుగుతుంది. సో ఈ సమాఖ్య వ్యవస్థను విజయవంతంగా పనిచేయడం కోసం కేంద్ర రాష్ట్ర సంబంధాలు అనేవి అత్యంత ముఖ్యమైనవి. మన దేశంలో కూడా కేంద్రం రాష్ట్రాల మధ్య అధికారాల విభజన జరిగింది. సో మనం ఈ కేంద్ర రాష్ట్రాల సమాఖ్య వ్యవస్థను మన భారతదేశంలో ఎక్కడి నుండి తీసుకున్నామంటే భారత ప్రభుత్వ చట్టం 1935 నుండి ఈ కేంద్ర రాష్ట్రాల మధ్య సమాఖ్య వ్యవస్థను మనం తీసుకోవడం జరిగింది. మన భారత రాజ్యాంగంలో భారతదేశాన్ని రాష్ట్రాల యూనియన్ గా పేర్కొన్నాం. ఏమని పేర్కొన్నామండి? రాష్ట్రాల యూనియన్ గా పేర్కొన్నాం. మన భారతదేశంలో సమాఖ్య, మన భారత రాజ్యాంగంలో సమాఖ్య అనే పదం ఎక్కడా లేదు. లేకపోయినప్పటికీ మనం ఈ సమాఖ్య స్ఫూర్తిని కెనడా దేశం నుండి, ఏ దేశం నుండి? కెనడా దేశం స్ఫూర్తితో తీసుకొని యూనియన్ అనే పదాలను చేర్చాము. మన భారతదేశం అనేది విభజిత రాష్ట్రాలు గల అవిభాజ్య యూనియన్. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. విభజిత రాష్ట్రాలు గల అవిభాజ్య యూనియన్ అంటే మన దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఎన్ని రాష్ట్రాలైనా విడిపోవచ్చు, కానీ మన దేశం నుండి విడిపోవడానికి వీలు లేదు. Very very important. So ఈ సమాఖ్య గురించి మనం ఇన్ డీటెయిల్డ్ గా భారతదేశ భూభాగం అనే టాపిక్ లో డిస్కస్ చేద్దాం. ఇప్పటి వరకైతే మీరు ఈ అంశాలు గుర్తుపెట్టుకోండి. ఇన్ డీటెయిల్ గా మనం భారత భూభాగం అనే టాపిక్ లో డిస్కస్ చేద్దాం. సో కేంద్ర రాష్ట్ర సంబంధాలు ముఖ్యంగా మూడు రకాలు. ఎన్ని రకాలండి? మూడు రకాలు. అవి కేంద్ర రాష్ట్రాల మధ్య శాసనపర సంబంధాలు. ఇవి భారత రాజ్యాంగంలో 11వ భాగంలో ఉన్నాయి. వీటికి సంబంధించిన ఆర్టికల్స్ వచ్చేసి ఆర్టికల్ 245 టు ఆర్టికల్ 255 మధ్య కేంద్ర రాష్ట్రాల మధ్య శాసనపర సంబంధాల గురించి ఉంటాయి. అదేవిధంగా కేంద్ర రాష్ట్రాల మధ్య పరిపాలన సంబంధాలు, అడ్మినిస్ట్రేటివ్ రిలేషన్స్. ఈ పరిపాలన సంబంధాలు భారత రాజ్యాంగంలో 11వ భాగంలో ఉంటాయి. వీటికి సంబంధించిన ఆర్టికల్స్ ఆర్టికల్ 256 నుండి ఆర్టికల్ 263 మధ్య కేంద్ర రాష్ట్రాల మధ్య పరిపాలన సంబంధాల గురించి ఉంటాయి. అదేవిధంగా కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక పర సంబంధాలు, ఫైనాన్షియల్ రిలేషన్స్. కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక పర సంబంధాలు భారత రాజ్యాంగంలో 12వ భాగంలో ఉంటాయి. 12వ భాగంలో ఉంటాయి. సో వీటికి సంబంధించిన ఆర్టికల్స్ ఆర్టికల్ 264 నుండి ఆర్టికల్ 300 మధ్య మనకు భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే గుర్తుపెట్టుకోండి. మూడు రకాల సంబంధాలు ఏంటంటే అవి కేంద్ర రాష్ట్రాల మధ్య శాసనపర సంబంధాలు, అదేవిధంగా కేంద్ర రాష్ట్రాల మధ్య పరిపాలన సంబంధాలు, అదేవిధంగా కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార సంబంధాలు. సో వీటికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ మీరు కొన్ని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ గుర్తుపెట్టుకోండి. బట్ అందులో ఉండే మ్యాటర్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్టికల్స్ గుర్తు లేకున్నా కానీ అందులో ఏదైతే మ్యాటర్ ఉంటుందో మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో మనం ఈ వీడియోలో శాసనపర సంబంధాలు నేర్చుకుందాం. కేంద్ర రాష్ట్రాల మధ్య శాసనపర సంబంధాల గురించి నేర్చుకుందాం. మన భారత రాజ్యాంగంలో ఈ కేంద్ర రాష్ట్రాల మధ్య శాసనపర సంబంధాల గురించి పార్ట్ 11 11వ భాగంలో ఉంది. వీటికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఆర్టికల్ 245 నుండి ఆర్టికల్ 255 వరకు పొందుపరచడం జరిగింది. సో ఆర్టికల్ 245 ప్రకారం ఏం తెలియజేస్తుందంటే కేంద్రం, పార్లమెంటు, అదేవిధంగా రాష్ట్ర శాసనసభల చట్టాల పరిధిని గురించి తెలియజేస్తుంది. ఏంటండి? కేంద్ర పార్లమెంటు, రాష్ట్రాల యొక్క శాసనసభల యొక్క చట్టాల పరిధిని గురించి ఈ ఆర్టికల్ 245 తెలియజేస్తుంది. పార్లమెంట్ చేసే చట్టాలు దేశంలోని అన్ని ప్రాంతాలకు కానీ లేదా దేశంలోని కొన్ని ప్రాంతాలకు కానీ వర్తించేలా చట్టాలు చేసే అధికారం పార్లమెంటుకు ఉంటుందని ఈ ఆర్టికల్ 245 ప్రకారం తెలియజేస్తుంది. అదేవిధంగా పార్లమెంట్ చేసే చట్టాలు ఇతర దేశాల్లో నివసించే, అదర్ కంట్రీస్లో నివసిస్తున్న మన భారతీయులకు కూడా వర్తిస్తాయి. దీన్ని మనం ఎక్స్ట్రా టెరిటోరియల్ లెజిస్లేషన్ అంటాము. ఏమంటామండి? ఎక్స్ట్రా టెరిటోరియల్ లెజిస్లేషన్ అంటాము. సీమాంతేతర చట్టాలు అంటాం. అంటే మన భారతదేశంలో చేసే చట్టాలు, పార్లమెంట్ చేసే చట్టాలు భారతీయులకి ఇక్కడ లేకపోయినా సరే విదేశాల్లో నివసిస్తున్న భారతీయులు, ఇండియన్స్ కి వర్తిస్తాయి. దీన్నే ఎక్స్ట్రా టెరిటోరియల్ లెజిస్లేషన్ అంటారు, సీమాంతేతర చట్టాలు అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో ఈ రాష్ట్రాలు చేసే చట్టాలు ఆయా రాష్ట్ర భూభాగాలకి, ఏ రాష్ట్రం చేసే చట్టం ఆ రాష్ట్రం యొక్క భూభాగాలకు మాత్రమే వర్తిస్తుంది. సీమాంతేతర చట్టాలు చేసే అధికారం రాష్ట్రాలకు ఉంటుందా? ఉండదు. కేవలం పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. సీమాంతేతర చేసే చట్టాలు అధికారం రాష్ట్రాలకు ఉండదు. సో రాష్ట్రాలు చేసే చట్టాలు కేవలం ఆయా రాష్ట్రాల భూభాగాలకు మాత్రమే పరిమితం అవుతాయి. సో ఆర్టికల్ 246 ఏం చెప్తుందో చూద్దాం. కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాలను మనం మూడు జాబితాల్లో విభజించాం. మనం ఆల్రెడీ ఇది డిస్కస్ చేసాం. 7th షెడ్యూల్లో అధికారాల విభజన ఉంటుంది. సో అందులో కేంద్ర జాబితా, ఉమ్మడి జాబితా, రాష్ట్ర జాబితా అనే అంశాలు ఉంటాయి. సో దానికి సంబంధించి తెలియజేసే ఆర్టికల్ వచ్చేసి ఆర్టికల్ 246. మనకి ఆర్టికల్ 246 సబ్ క్లాస్ 1లో ఏముంటుందంటే కేంద్ర జాబితా, యూనియన్ లిస్ట్ ఉంటుంది. సో అందులో 97 అంశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఆర్టికల్ 246 సబ్ క్లాస్ 2లో ఏముంటుందంటే ఉమ్మడి జాబితా, కాంకరెంట్ లిస్ట్ ఉంటుంది. అందులో 59 అంశాలు ఉంటాయి. అదేవిధంగా ఆర్టికల్ 246 సబ్ క్లాస్ 3లో రాష్ట్ర జాబితాకి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి, స్టేట్ లిస్ట్. అందులో 52 అంశాలు ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. సీమాంతేతర చట్టాలు చేసే అధికారం రాష్ట్రాలకు ఉంటుందా? ఉండదు, కేవలం పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. సో మనకి ఆర్టికల్ 246లో వేటి గురించి ఉంటుంది? కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల విభజన గురించి ఉంటుంది. ఇది 7th షెడ్యూల్లో పొందుపరచడం జరిగింది. Very very important. మనకి ఈ ఆర్టికల్ 246లో ఆర్టికల్ 246A అనే ఆర్టికల్ని 2016 సంవత్సరంలో 101వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు. అదేంటో చూద్దాం. ఆర్టికల్ 246A ఏం తెలియజేస్తుందంటే GST వస్తు సేవల పన్నులకు సంబంధించి చట్టాలు చేసే అధికారం పార్లమెంటుకు, అదేవిధంగా రాష్ట్ర శాసనసభలకు, పార్లమెంటుకు ఉంటుంది, అదేవిధంగా రాష్ట్రాల శాసనసభలకు ఉంటుందని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు? 101వ రాజ్యాంగ సవరణ చట్టం 2016లో ఆర్టికల్ 246Aలో చేర్చడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. దీన్ని స్టేట్మెంట్ గా అడగవచ్చు. GSTకి సంబంధించిన చట్టాలు చేసే అధికారం పార్లమెంట్కు ఉంటుంది, అదేవిధంగా రాష్ట్రాల శాసనసభలకు ఉంటుంది. దీన్ని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు? 101వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2016లో చేర్చారు. అదేవిధంగా ఆర్టికల్ 248 సబ్ క్లాస్ 1 ఏం తెలియజేస్తుందంటే అవశిష్ట అధికారాలపై చట్టాలు చేసే అధికారం, అవశిష్ట అధికారాలపై చట్టాలు చేసే అధికారం కేవలం పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అవశిష్ట అధికారాలపై చట్టాలు చేసే అధికారం ఎవరికి ఉంటుంది? రాష్ట్రాలకు ఉంటుందా? ఉండదు, కేవలం పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. అలా తెలియజేసే ఆర్టికల్ ఏంటి? Article 248 sub clause 1. Very very important. అవశిష్ట అధికారాలు అంటే ఏంటంటే రాష్ట్ర జాబితాలో కానీ లేదా ఉమ్మడి జాబితాలో కానీ ఏ జాబితాలో కూడా లేని అంశాలను ఏమంటారంటే అవశిష్ట అధికారాలు అంటారు. ఈ అవశిష్ట అధికారాలపై చట్టాలు చేసే అధికారం కేవలం పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనకు ఆర్టికల్ 248 సబ్ క్లాస్ 2 ఏం తెలియజేస్తుందంటే రాష్ట్ర జాబితాలో కానీ ఉమ్మడి జాబితాలో కానీ లేని అంశాలపై పన్నులు విధించే అధికారం, ట్యాక్సెస్ విధించే అధికారం కూడా కేవలం పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో ఈ ఆర్టికల్ 249 సబ్ క్లాస్ 1 అనేది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ఇది రాష్ట్ర జాబితాలోని అంశాలపై చట్టాలు చేయడం. ఎంత అండి? Article 249 sub clause 1. మీరు ఈ ఆర్టికల్ కూడా గుర్తుపెట్టుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏంటంటే జాతీయ ప్రయోజనాల దృష్ట్యా రాజ్యసభ 2/3 వంతు సభ్యుల మెజారిటీతో ఒక తీర్మానం చేస్తే, ఆ తీర్మానాన్ని లోక్సభ కూడా ఆమోదిస్తే ఆ అంశంపై పార్లమెంటు చట్టాన్ని రూపొందించవచ్చు. ఇది తెలియజేసే article 249 sub clause 1. Very very important అండి. జాతీయ ప్రయోజనాల దృష్ట్యా రాజ్యసభ 2/3 వంతు సభ్యుల మెజారిటీతో ఒక తీర్మానాన్ని చేస్తే, ఆ తీర్మానం లోక్సభ కూడా ఆమోదిస్తే ఆ అంశంపై పార్లమెంటు చట్టాన్ని రూపొందిస్తుంది. ఏంటండి? పార్లమెంటు రాష్ట్ర జాబితాలోని అంశంపై చట్టాన్ని రూపొందిస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా చేసిన చట్టం యొక్క కాలపరిమితి ఎంత అండి? ఒక సంవత్సరం పాటు కొనసాగుతుంది. అది తెలియజేసే article 249 sub clause 2. Very very important, గుర్తుపెట్టుకోండి. మనకి ఆర్టికల్ 250 సబ్ క్లాస్ 1 ఏం తెలియజేస్తుందంటే జాతీయ అత్యవసర పరిస్థితి. జాతీయ అత్యవసర పరిస్థితిని ఏ ఆర్టికల్ ప్రకారం విధిస్తారు? ఆర్టికల్ 352. ఇలా జాతీయ అత్యవసర పరిస్థితి విధించిన సమయంలో రాష్ట్ర జాబితా స్టేట్ లిస్ట్లోని అంశాలపై చట్టం చేసే అధికారం పార్లమెంటుకు ఉంటుంది. ఇది తెలియజేసే article 250 sub clause 1. Very very important, గుర్తుపెట్టుకోండి. సో ఆర్టికల్ 250 సబ్ క్లాస్ 2 ఏం తెలియజేస్తుందంటే ఇలా చేసినటువంటి చట్టం, ఈ జాతీయ అత్యవసర పరిస్థితిలో చేసినటువంటి చట్టం ఈ అత్యవసర పరిస్థితి ఎత్తివేసిన తర్వాత 6 నెలల తర్వాత, ఎన్ని రోజులండి? 6 నెలల తర్వాత ఈ చట్టం రద్దవుతుంది. ఇది తెలియజేసే article 250 sub clause 2. Very very important, గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ 251 ఏం తెలియజేస్తుందంటే మనకు ఆర్టికల్ 249 కానీ అదేవిధంగా ఆర్టికల్ 250 ఈ రెండు ఆర్టికల్ల ప్రకారం పార్లమెంటు చట్టాలు చేసినప్పుడు రాష్ట్రాలు వ్యతిరేకించరాదు, స్టేట్స్ వ్యతిరేకించరాదు అని తెలియజేసే ఆర్టికల్ 251. ఇలా పార్లమెంట్ చేసినటువంటి చట్టాలకు రాష్ట్రాలు అంతకంటే ముందే చేసినటువంటి చట్టాలు ఏవైనా ఉంటే ఆ రెండు చట్టాల మధ్య వైరుధ్యం ఏర్పడితే, విరుద్ధంగా ఉంటే పార్లమెంట్ చేసిన చట్టాలు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏంటండి? ఆర్టికల్ 249 అండ్ 250 ప్రకారం పార్లమెంట్ చట్టాలు చేసినప్పుడు రాష్ట్రాలు వ్యతిరేకించరాదు. ఒకవేళ పార్లమెంట్ చేసిన చట్టాలు అంతకంటే ముందే ఆ రాష్ట్రాలు చేసిన చట్టాలకు విరుద్ధంగా ఉంటే కేవలం పార్లమెంట్ చేసిన చట్టాలు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. ఓకేనా అండి? Next article 252 sub clause 1. రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు, రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు ఆయా రాష్ట్రాల ఉమ్మడి ప్రయోజనం కోసం, ఆయా రాష్ట్రాల ఉమ్మడి ప్రయోజనం కోసం రాష్ట్ర జాబితాలోని అంశాలపై చట్టాలు చేయమని కోరితే, పార్లమెంట్ను కోరితే ఆ రాష్ట్రాలకు, కేవలం ఆ కోరిన రాష్ట్రాలకు మాత్రమే వర్తించేలా పార్లమెంట్ చట్టాలను చేస్తుంది. దీన్ని తెలియజేసే article 252 sub clause 1. Very very important, గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ 253 ఏం తెలియజేస్తుందండి? అంతర్జాతీయ ఒప్పందాల గురించి తెలియజేస్తుంది. International agreements. అంతర్జాతీయ ఒప్పందాల అమలు కోసం అవసరమైతే శాసనాలు రూపొందించే అధికారం ఎవరికి ఉంటుందండి? పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. ఈ ఒప్పందాల అమలు కోసం రాష్ట్రాలు చేసే చట్టాలు ఒకవేళ అవరోధంగా మారితే పార్లమెంట్ ఆయా రాష్ట్రాల చట్టాలను సవరించవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ 253 ఏం తెలియజేస్తుందండి? అంతర్జాతీయ ఒప్పందాల అమలు గురించి తెలియజేస్తుంది. ఈ అంతర్జాతీయ ఒప్పందాల అమలు కోసం శాసనాలు రూపొందించే అధికారం ఎవరికి ఉంటుందండి? పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. ఈ ఒప్పందాల అమలు కోసం రాష్ట్రాల చట్టాలు ఏవైనా అవరోధంగా మారితే ఆ చట్టాలను సవరించే అధికారం కూడా పార్లమెంట్కి ఉంటుంది. అండ్ రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు ఉమ్మడి ప్రయోజనార్థం కోసం రాష్ట్ర జాబితాలను చట్టాలు చేయమని కోరితే ఆయా రాష్ట్రాలకు వర్తించేలా పార్లమెంట్ చట్టం చేస్తుంది కదా, అది ఏ article? Article 252 sub clause 1. Very very important, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆర్టికల్ 254 ప్రకారం చూద్దాం. ఆర్టికల్ 254 ఏం తెలియజేస్తుందంటే ఉమ్మడి జాబితాలోని అంశాలపై పార్లమెంటు చట్టం రూపొందించినప్పుడు పార్లమెంట్ రూపొందించిన చట్టం అనేది రాష్ట్ర విధానసభలు రూపొందించిన చట్టాలకు విరుద్ధంగా ఉంటే పార్లమెంట్ రూపొందించిన చట్టంకే ఎక్కువ ఆధిక్యత ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఉమ్మడి జాబితాలోని అంశాలపై ఒకవేళ పార్లమెంట్ చట్టాలు రూపొందిస్తే రాష్ట్ర శాసనసభలు కూడా ఆ చట్టాలు రూపొందిస్తాయి కదా ఉమ్మడి జాబితాలో అంశాలపై, అవి రెండింటి విరుద్ధంగా ఉంటే పార్లమెంట్ రూపొందించిన చట్టానికి ఆధిక్యత ఎక్కువగా ఉంటుంది. Next article 255. Article 255. ఈ ఆర్టికల్ 255 ఏం తెలియజేస్తుందంటే రాష్ట్రపతి, గవర్నర్ పూర్వ అనుమతి. సో కొన్ని రకాల చట్టాలు రూపొందించే సమయంలో ఆ బిల్లును, ఆ చట్టం అనేది మనకి ఒక బిల్లు చట్టంగా కావాలంటే మనకి అనుమతి తప్పనిసరి. సో కొన్ని రకాల చట్టాలు రూపొందించే సమయంలో ఆ బిల్లును పార్లమెంటులో లేదంటే శాసనసభలో ప్రవేశపెట్టాలంటే పార్లమెంట్లో అయితే రాష్ట్రపతి, శాసనసభలో అయితే గవర్నర్ వారి యొక్క అనుమతి తప్పనిసరి. ఒకవేళ వారి అనుమతి తీసుకోకుండా ప్రవేశపెడితే ఆ బిల్లు రద్దవుతుంది. ఇది తెలియజేసే article 255. Very very important, గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ 254 ఏమో ఉమ్మడి జాబితాలోని అంశాలపై చట్టాల గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ 255 వచ్చేసి రాష్ట్రపతి, గవర్నర్ పూర్వ అనుమతితో చట్టాలను, బిల్లులను ప్రవేశపెట్టాలని తెలియజేస్తుంది. ఇవి కేంద్ర రాష్ట్రాల మధ్య ముఖ్యమైనటువంటి శాసనపరమైనటువంటి సంబంధాలు. మనం నెక్స్ట్ వీడియోలో మిగతా అంశాల గురించి నేర్చుకుందాం. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you everyone.